అందరికీ నమస్కారం. నేను మీ ప్రాచీ ఠాకర్. మా మూవీ racharikam తో చాలా emotional and full action pack ఉంది. ఆ మూవీలో నేను ఒక ప్రైమ్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నాను. ఆ క్యారెక్టర్ మా డైరెక్టర్ సురేష్ గారు మంచి డిజైన్ చేసి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చాడు. So thank you very much, Suresh sir. And మా production house chill bro entertainment, Eshwar గారు, చాణక్య గారు, I'm very very thankful for them for giving me such opportunity. మీ అందరితో నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఆ మూవీ చాలా మాసెస్, చాలా జనాలతో రీచ్ అవ్వాలి. And with this I need your support. So మనకు సపోర్ట్ చేసి ఆ మూవీస్తో చాలా జనాలు అండ్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలి. And also I would like to thank my co actors Vijay Shankar గారు, అప్సరా గారు, ప్రీతి, రూపేష్ and the most important, our producer గారు మంచి రోల్ ప్లే చేసింది ఆ మూవీలో. And thank you very much for being an amazing co actors. Racharikam 31st జాన్యువరిలో release అవుతుంది. సో మీ అందరికీ నాకు ఒక రిక్వెస్ట్, ప్లీజ్ థియేటర్కి వెళ్ళి ఆ మూవీ ఖచ్చితంగా చూడాలి అండ్ ఆ మూవీకి హిట్ అవ్వాలి కోరుకుంటున్నాను. Thank you so much. And pardon me if my Telugu is not that great, I'm learning.
Thank you.
And thank you so much for being an amazing audience. Thank you.
Thank you, thank you so much. Anupama Swathi గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. So first of all, thank you so much to my director Suresh గారు అండ్ ప్రొడ్యూసర్ ఈశ్వర్ గారు. నా క్యారెక్టర్ ఇందులో చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ అప్సరా రాణి గారి మదర్గా చేస్తున్నాను. And really really so excited to see me in the theatres. Jan 31st Racharikam అందరూ వెళ్ళి చూడండి and you will enjoy the mass thing. అదైతే 100% మీ చెవులు మొత్తం అలా దద్దరిల్లిపోతాయి. Thank you so much once again. And Srikanth Iyengar గారు, thank you so much అండి. And thank you.
Thank you, thank you so much. And మా రాజు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. First Racharikam out and out mass film. నేను ఈ ఫిలిం చూశానండి. అప్సరా రాణి గారి పర్ఫార్మెన్స్ ఇందులో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చాలా బాగుందండి ఫిల్మ్. నేను ఫస్ట్ కట్ చూశాను. హీరో గారి మౌలా మౌలా సాంగ్ నాకు చాలా ఇష్టమైన సాంగ్ ఇందులో. ఎక్సలెంట్ సాంగ్ అండి. One of the best song ఈ పీరియడ్లో వచ్చిన సాంగ్ ఇది. చాలా బాగుంది. మ్యూజికల్గా వెంగి గారు ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ అండి, ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్. చాలా హ్యాపీ. అండ్ ఈశ్వర్ ప్రత్యేకంగా చెప్పాలి, మూవీ ప్రొడ్యూసర్ ఈశ్వర్ చాలా కష్టపడ్డాడు. డైరెక్టర్ సురేష్ గారికి చాలా సూపర్ అండి. మంచి out and out mass film, చాలా బాగా తీశారు.
ముఖ్యంగా ఇందులో నాకు అప్సరారాణి గారు, హీరో గారి మౌలా song fantastic. Thank you so much to the team. All the best to the Racharikam. Thank you.
Thank you, thank you so much. TSR Srinivas గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. టిఎస్ఆర్ శ్రీనివాస్ గారు, యా.
అందరికీ నమస్కారం అండి. ఈ racharikam movie trailer చూసినప్పుడు చాలా ఇది పెద్ద సినిమాలాగా అనిపించింది. లంకపల్లి సురేష్ విజయవాడ వచ్చి ఈ సినిమా గురించి వివరించడం జరిగింది. వారు వివరించినప్పుడు కూడా ట్రైలర్ చూసాం, చాలా ఇంప్రెస్ అయ్యాం. అట్లాగే వారు టిఎస్ఆర్ మూవీ మేకర్కి ఒక కథ స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ కూడా మమ్మల్ని చాలా ఇంప్రూవ్ చేసింది. వారికి సెకండ్ ఫిలింగా టిఎస్ఆర్ మూవీ మేకర్ నుంచి ఈరోజు వారికి కూడా తెలియదు, మేము కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాము. టైటిల్ చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ టైటిల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా రివీల్ చేయలేదు మేము. వారికి సెకండ్ ఫిలింగా టిఎస్ఆర్ మూవీ మేకర్ నుంచి కన్ఫామ్ ఈరోజు మీ అందరి ముందు చెప్పడం జరుగుతూ ఉంది. racharikam movie చూస్తుంటే జూనియర్ రాజమౌళి గారు గుర్తొస్తూ ఉన్నారు మాకు. ఎందుకంటే ఇది చాలా పెద్ద సినిమాలాగా అనిపిస్తూ ఉంది. దరిదాపుగా 100 CR కూడా ఖర్చు అయి ఉండొచ్చు అనే ఊహ అందుతూ ఉంది. కాబట్టి ఈ సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా వారు వీళ్ళందరినీ ఒకచాట చేర్చి, ఎంతో ప్రొడ్యూసర్ అంటే చాలా కష్టం ఉందండి. ఓ డబ్బులే కాదు, వర్కర్స్ని దీనికి సంబంధించిన యూనిట్ని అంతా కూడా సమకూర్చి చేయటం చాలా కష్టం ఉంది. దీని వెనకాల వారి కష్టాన్ని ఫలించి ఇది 100 CR కొడుతుందని గట్టిగా మీ అందరి ముందు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది చాలా పెద్ద సినిమా అనిపిస్తుంది. ఈ ఫంక్షన్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ racharikam movie టీంకి అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది చాలా పెద్ద హిట్ అవుతుందని హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you, thank you so much sir.